నాగర్ కర్నూలు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసాలను ప్రజలకు వివరించి ప్రజల్లో చైతన్యం తీసుకొస్తూ బీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేయాలని మాజీMLA మర్రి జనార్దన్ రెడ్డి పార్టీ యువ సైన్యానికి, నాయకులకు, కార్యకర్తలకు ఆయన పిలుపునిచ్చారు. మాజీMLA మర్రి జనార్దన్ రెడ్డి ఆదేశాల మేరకు తిమ్మాజిపేట మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పార్టీ మండల అధ్యక్షులు జోగు ప్రదీప్ కుమార్, సీనియర్ నాయకులు, కార్యకర్తలు మరియు సోషల్ మీడియా కార్యకర్తలతో కలిసి విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంకి మండల మాజీ ఎంపీపీ రవీందర్ రెడ్డి, మాజీ మండల అధ్యక్షులు ఫకీరస్వామి, మండల మాజీ సర్పంచుల సంఘం అధ్యక్షులు గోపిగౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువ నాయకులకు, కార్యకర్తలకు, సోషల్ మీడియా కార్యకర్తలకు పలు సూచనలు చేస్తూ మాజీMLA మర్రి జనార్దన్ రెడ్డి సారథ్యంలో తిమ్మాజిపేట మండలంలోని అన్ని గ్రామాలలో గత 18 నెలలుగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అరాచక పాలనను, మాయమాటలను, మోసాలను ప్రజలకు విస్తృతంగా ప్రచారం చేస్తూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ యువ కార్యకర్తలు, సోషల్ మీడియా కార్యకర్తలు అందరూ పార్టీ తీసుకోబోయే ప్రతి కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటూ పార్టీ బలోపేతానికి కృషి చేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ సత్తా చూపాలని వారు కార్యకర్తలకు, సోషల్ మీడియా యువతకు పిలుపునిస్తూ అదేవిధంగా గ్రామంలో ఇందిరమ్మ ఇళ్లు, రైతు భరోసా, గ్యాస్ సబ్సిడీ లాంటి పథకాలను పూర్తి స్థాయిలో అమలు చేయకుండా ప్రజలకు కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్న మోసాలను ప్రజలకు ఎప్పటికప్పుడు అవగాహన కల్పించాలని తెలియజేస్తూ కాంగ్రెస్ సర్కార్ నయవంచనను ప్రశ్నించే బీఆర్ఎస్ పార్టీ యువ నాయకులపై, కార్యకర్తలపై అక్రమ కేసులు, అక్రమ నిర్బంధాలు అమలు చేస్తూ నాటి నిరంకుశ ఎమర్జెన్సీ రోజును గుర్తు చేస్తున్నారని, వారి బెదిరింపులకు ఎవరూ భయపడవద్దని, ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారెంటీలను 420 హామీల పంగనామాలు పెట్టి ఎగనామాలు చేసి ప్రజల నిలువున ముంచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు ఈ కాంగ్రెస్ పార్టీని బొందపెట్టే విధంగా ప్రజలను ప్రతి కార్యకర్త చొరవ తీసుకుని చైతన్యపరచాలని వారు సూచించారు. అదేవిధంగా సోషల్ మీడియా వేదికలో చురుగ్గా పనిచేస్తూ గత 10 సంవత్సరంలో కేసీఆర్ ప్రభుత్వం చేసినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ ముందుకు వెళ్లాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో తిమ్మాజిపేట మండలంలోని అన్ని గ్రామాల పార్టీ సీనియర్ నాయకులు, యువ నాయకులు, కార్యకర్తలు, సోషల్ మీడియా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆయనకు ఆ ఓపిక ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట్రం సాధించిన మిత్రులా. ఎలా వాడు అడ్డగోలు ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా వాడు ఒక ముఖ్యమంత్రి స్టేజ్లో మాట్లాడుతున్నాడు, ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతున్నాడు. అయినా సరే కేసీఆర్ అనుకుంటున్నా, కేసీఆర్ కేటీఆర్ ఇట్లా పిలిపిస్తే రాష్ట్రం ఏముంటే పరిస్థితి ఎట్లయితుంది? గుద్దలేదు జాడేసిన.
ఉదాహరణ కోర్పట్ల విలేజ్ తీసుకోవాలి. కోర్పట్ల యువకులు ఎంతమంది ఉన్నారు, మన గ్రామంలో ఎన్ని కులాలు ఉన్నాయి, ఎన్ని కులాలు ఉన్నటువంటి దాంట్లో మన యూత్ ఉన్నటువంటి అన్ని కులాలలో మనకు సభ్యులు ఉన్నారా లేదా, ఒకవేళ లేకపోతే ఇంకెవరంటే వాళ్ళని మనం మోటివేషన్ చేసుకొని మనం ఎక్కువ తిప్పుకోవాలి. 12 కులాలు ఉంటే 12 2 24 మంది యువకులే ఉన్నారు అనుకో, మన ఊర్లో 10 వార్డులు ఉంటాయి అంటే వాడికి ఇద్దరు ఇన్ఛార్జ్ చేసుకుని ఇంకో నలుగురు మిగిలిపోయేటటువంటి ఆస్కారం ఉంటుంది. అట్లా మనందరం మనతో పాటు మన గ్రామంలో ఉండేటటువంటి మాజీ సర్పంచులు, ఉప సర్పంచులు, తర్వాత
వ్యక్తిని కాదు, ఆ వ్యవస్థ అంటే మొత్తం కింది నుంచి పైకి తీసుకురావాలనుకున్నాడు. దానికి ఏం అవసరం? ఎక్కువ ఆధారపడేది రైతులు వ్యవసాయం మీద ఆధారపడతారు. వాళ్ళకి కావాలి నీళ్లు, పెట్టుబడి, మార్కెటింగ్, కరెంట్. కరెంటు అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ఉండి అసెంబ్లీలో చెప్తుండే, ఒకవేళ తెలంగాణనే ఏర్పడితే దీపాలు పెట్టుకోవాలని చెప్పాడు. ఇవాళ ఆంధ్రలో దీపాలు పెట్టుకోవాలి, మనతో పెట్టుకోకూడదు. అప్పటికి ఇప్పటికి ఎంత చేంజ్ అయిందంటే కరెంట్ ఇప్పుడు మన వ్యవసాయం చేసే వాళ్ళు త్రీ ఫేజ్ వాడుతున్న ఇవాళ తెలుస్తుంది. గంట సేపు కూడా ఉండలేదు, కరెక్ట్ గంట సేపు ఉండలేదు, చేసింది మళ్ళీ వార్త ఉంది.
ఇంతకుముందు స్వామి చెప్పిండు, కలెక్టర్ సంతకం నేను చూసాం ఒకటి, కలెక్టర్ సంతకం దాని మీద. కాబట్టి అవన్నీ మోసము. ఇప్పుడు మా తిమ్మాయపేట 28 వచ్చినాయి, రోజు మారుస్తున్నారు, రోజు 4-5 మారుస్తున్నారు, రోజు మారుస్తున్నారు. ఇప్పుడు మా తిమ్మాయపేట బీఆర్ఎస్ కార్యకర్త మల్లేష్ ఉన్నాడు. మల్లేష్ నువ్వు ఇల్లు ఇస్తాము, నువ్వు పార్టీలోకి వస్తాడు, నాకు ఇల్లు వద్దు పార్టీకి రానని చెప్పిండు మల్లేష్. నాకు కూడా ఆలోచించాడు, అలా నాకు ఇల్లు వచ్చిందని అంటే తీసుకో మల్లేష్ ఏమైతే మాట నేను అలా నేను తీసుకున్నా అని చెప్తున్నాడు. అదే విధంగా ఇబ్రాహిం ఉన్నాడు, ఇబ్రాహిం స్టేటస్ లా పెడతాడు మర్రి జనార్దన్ రెడ్డి, తర్వాత కేసీఆర్ పెడుతున్నాడు అని చెప్పి నీకు ఇల్లు ఇవ్వని చెప్పారట. అయినా సరే నాకు ఇల్లు లేకుండా సరే నేను నాకు వద్దని చెప్పాడు. అట్లా నికార్సైన కార్యకర్తలు పార్టీ కోసం పనిచేసే నాయకులు చాలా మంది ఉన్నారు. మనం మస్తు మంది మనం హెల్ప్ చేసిన మర్రి జనార్దన్ రెడ్డి పెళ్లి చేసిండు, లక్షలు పెట్టి చాలా మంది పెళ్లి చేసిండు.
కూడా కూర్చొని ఛాయ్ తాగుకుంటా నీకు ఆ పని ఈ పని చేస్తా అని మోటివేట్ చేసి గబ్బు లేపుతారు. టీఆర్ఎస్ పార్టీ ఆ పని చేయలేదు, ఆ పని చేయలే. పార్టీ కార్యకర్తలు నీ పనులు చేసుకోరా బాబు, అవసరం వస్తే పిలుస్తామని చెప్పారు. కానీ ఇంత విచ్చలవిడిగా హరాస్మెంట్ చేసి మీళ్ళ దొబ్బి వాడు పోస్టు పెడితే కేసులు పెట్టి పోలీసులను గుంజి కొట్టించే పరిస్థితి లేదు. మన పిల్లాడు పోతేపల్లి పిల్లాడు ఏదో చిన్న ఇన్సిడెంట్ జైలుకు పోయింది, మామూలు జైలుకు పోయి వాడు చెప్తున్నా వచ్చి అలా మొత్తం జైలు మొత్తం టీఆర్ఎస్ యూత్ పిల్లలే ఉన్నారు. అంటే పోస్టు పెట్టినా వాడు ఒక మాట అన్నా ఏం చేసినా పెడుతున్నారు. ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నాడు ఇట్లా అడ్డగోలుగా పెట్టి అందరు చేయలేదు కదా, గుత్తమైన అందరూ తొక్కుతుంటే ఓను ఆ పని చేసిన చేయలేదు, అందరూ మనోళ్ళు అనుకుని జరిగింది. ఆ రోజు కూడా ఎమ్మెల్యే ఏమనుకున్నాడు, మా ప్రభుత్వం బాగా చేస్తున్నది, ఇప్పుడు కళ్యాణ లక్ష్మి అని చెప్పంటే ఒక ఆడపిల్ల పోయి ఒక ఆడపిల్ల వాడు మన కోటి వేసినా ఏకపోయినా అయితే ఒక ఆడపిల్ల ముఖం మర్యాద గారు చూడాలి కదా, అందుకే వాడిని పని చేసిండు. మంచినీళ్ళు అని చెప్పి టీఆర్ఎస్ లకి ఇచ్చిండు, అన్ని ఇళ్ళకి ఇచ్చిండు. రోడ్లు వేస్తే టీఆర్ఎస్ ఇంటికి ఇచ్చిండు, అన్ని ఇళ్ళకి ఇచ్చిండు. రైతు బంధు టీఆర్ఎస్ ఇచ్చిండు, అన్ని ఇళ్ళకి ఇచ్చిండు. అందరికి మనం కాపాడు.